Welcome to Mega9 Boxoffice. Power star Pawan Kalyan Veeramallu cinema release సందర్భంగా మీడియా ముందుకు రావడం తెలిసిందే. అయితే ఈ సినిమా కోసం ఇచ్చిన ఇంటర్వ్యూలో నెక్స్ట్ సినిమాలో నటిస్తారా లేక సినిమాలకు పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టేస్తారా అని అడిగితే హీరోగా నటించడం కుదరకపోవచ్చు, నిర్మాతగా సినిమాలు నిర్మిస్తానని చెప్పారు. ఇక పవన్ కళ్యాణ్ ఇలా చెప్పినప్పటి నుంచి నిర్మాతగా సినిమాలు తీయడం అనేది కుదురుతుందా, ఆయన హీరోగా సినిమాలు చేయడం కరెక్టా, నిర్మాతగా సినిమాలు చేయడం కరెక్టా అనే చర్చ నడుస్తోంది. ఇంతకీ ఏది కరెక్ట్? పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వెళ్ళినప్పటికీ తనకు ఆదాయం సినిమాల ద్వారానే వస్తుందని, తనకు వేరే వ్యాపారాలు ఏవి కూడా లేవని, అందుకని సినిమాల్లో నటిస్తానని చెప్పారు. తన అవసరాలకు అలాగే పార్టీ నడపడానికి డబ్బులు కావాలి కాబట్టి సినిమాల్లో నటిస్తానని చాలాసార్లు చెప్పడం జరిగింది. అయితే వీరమల్లు రిలీజ్ సందర్భంగా మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూస్ లో హీరోగా నటించడం కుదరకపోవచ్చు, కానీ నిర్మాతగా సినిమాలు నిర్మిస్తాను అన్నారు. పవర్ స్టార్ ఇలా చెప్పడమే కొందరిని ఆలోచనలో పడేసింది. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే నిర్మాతగా సినిమా తీయడం అయితే అంత ఈజీ కాదు. ఆయన సినిమాలు చేస్తుంది డబ్బుల కోసం. డబ్బులు రావాలంటే సినిమా సక్సెస్ కావాలి. సక్సెస్ కావాలి అంటే మంచి కథను ఎంచుకోవాలి, దానికి తగ్గ డైరెక్టర్ను ఎంచుకోవాలి. Pre production work, shooting, post production ఇలా పెద్ద తతంగమే ఉంటుంది. ఇదంతా ఎంతో జాగ్రత్తగా చేసినా సినిమా హిట్ అవుతుందని గ్యారంటీ కూడా ఉండదు. అందుచేత ఇంత రిస్క్ చేసి సినిమా తీయడం కంటే హీరోగా నటిస్తే హిట్ అండ్ ఫ్లాప్స్ తో సంబంధం లేకుండా డబ్బులు వస్తాయి. అందుకని పవన్ కళ్యాణ్ కు హీరోగా నటించడమే కరెక్ట్ అని కొంతమంది సినీ పండితుల వాదన. పవన్ కళ్యాణ్ ఏమో నటించడం అంటే డేట్స్ ఇవ్వాలి, పొలిటికల్ గా బిజీ ఉండడం వలన ఎప్పుడు ఫ్రీగా ఉంటామో చెప్పలేని పరిస్థితి. అందుచేత హీరోగా కాకుండా నిర్మాతగా సినిమాలు చేయాలి అనుకుంటున్నారు. గతంలో Pawan Kalyan creative team work పేరుతో బ్యానర్ స్టార్ట్ చేసి సినిమాలు నిర్మించాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. త్రివిక్రమ్ తో కలిసి చల్ మోహన్ రంగా అనే సినిమా తీశారు. ఇందులో నితిన్ హీరోగా నటించాడు. ఆ సినిమా ఆడలేదు. ఇప్పుడేమో నిర్మాతగా సినిమాలు తీస్తాను అంటున్నారు. మరి నిర్మాతగా కూడా సినిమాలు తీసి సక్సెస్ సాధిస్తారేమో చూడాలి.